Welcome to my channel Sri Bhuvi Spoorthi Creation. చూసే కళ్ళకు హృదయమే ఉంటే దేవుడు లేడు లేడంటూ ఏడి ఎక్కడున్నాడో చూపించండి అంటూ ప్రశ్నలు గుప్పిస్తూ జవాబుకై దబాయించే మనుషులందరికీ తిరిగి ఒక్క ప్రశ్న, ఒకే ఒక్క ప్రశ్న. భగభగ మండుతూ భూగోళమంతా వెలుగులు విరజిమ్ముతూ జీవకోటికి జవసత్వాలిస్తున్న భానుడు కాడా కనిపించే భగవానుడు? రేయంతా వెండి వెన్నెల కురిపిస్తూ చల్లచల్లగా జనాల్ని సేదదీరుస్తూ హాయి ఒలిపే నిండు చంద్రుడు కాడా కనిపించే దేవుడు? గుండె గదులకు ఊపిరిలూదుతూ నిత్యం ప్రతినిత్యం శ్వాసలో శ్వాసగా నిలుస్తూ చుట్టూ ఆవరించి ఉన్న ఈ గాలి కాదా కనిపించే దేవుడు? ఇందరు దేవుళ్లను కళ్ళెదురుగా చూస్తూ ఇంకా దేవుడెక్కడా చూపించండి అంటూ ప్రశ్నలేమిటి? అంతదాకా ఎందుకు? దేశక్షేమం కోసం స్వార్థం వీడి సరిహద్దుల నిలిచి నిద్ర మరిచి మనల్ని నిద్రపుచ్చుతూ జనం కోసం తమ ప్రాణాలు అడ్డువేస్తూ కాపుకాస్తున్న మన వీర సైనికులు కారా కనిపించే దేవుళ్ళు? యావత్ ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా రక్కసికి ఎదురొడ్డి పోరాడి నమ్ముకున్న వాళ్లను కంటికి రెప్పలా కాచుకున్న అపర ధన్వంతరులు వైద్యనారాయణులు కారా కనిపించే దేవుళ్ళు? సవాల్ విసిరిన మహమ్మారిని మట్టుబెట్టే మందు కోసం, మానవాళి మనుగడ కోసం రేయింబవళ్ళు తపించిన శాస్త్రజ్ఞులు కారా దేవుళ్ళు? కిరీటం దాల్చి నాలుగు చేతులు శంఖుచక్రాలు పట్టు పీతాంబరాలతో ధగధగా మెరుస్తూ దర్శనమిస్తేనే దేవుడా? ఆపదలో చేయందించే ప్రతి మనిషి కనిపించే దేవుడే. ప్రతి మంచి మనసు భగవత్ స్వరూపమే. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయమని మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం. నమస్తే.